Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, రోతర్హామ్లో మా రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాము. రోతర్హామ్ చుట్టుపక్కల చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, విజిటింగ్ ప్లేసెస్. మేము కూడా వెళ్ళి విజిట్ చేసామన్నమాట. ఆ ప్లేసెస్ అన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేశాను. I hope you like this video. So ఇది బోస్టన్ పార్క్ అండ్ క్యాజల్ అని రోతర్హామ్లోనే ఉందన్నమాట. సో ఈ క్యాజల్కి వచ్చాం ఫస్ట్. సో క్యాజల్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఈ యాపిల్ చెట్టు కనిపించింది అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూశాను యాపిల్ చెట్టు. చాలా మంచిగా అనిపించింది. ఎన్ని యాపిల్స్ ఉన్నాయో, బట్ కొయ్యకూడదని చెప్పారు. ఇక అక్కడ నుంచి కొద్దిగా లోపలికి వెళ్ళి చూస్తే అసలు వ్యూ ఎంత బాగుందంటే ఒక పెద్ద లోయలా ఉందన్నమాట. చాలా మంచిగా అనిపించింది. సో ఇక అక్కడే కాసేపు ఫోటోలు అవి దిగాము అండ్ పిల్లలు కాసేపు ఆడుకున్నారనమాట. రోతర్హామ్లో ఉంటున్న వాళ్ళు ఎవరైనా ఈ పార్క్ విజిట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగుంది అసలు, చాలా ప్రశాంతంగా అనిపించింది ఇలా నిల్చుని ఆ వ్యూ చూస్తుంటే. మేము కొద్దిసేపే ఉన్నాము, ఎందుకంటే మిగతా ప్లేసెస్ విజిట్ చేయాలి కాబట్టి టైం సరిపోదని కాసేపు ఉండి వెళ్ళిపోయామన్నమాట. సో పెద్దగా పార్క్ మొత్తం అయితే చూడలేదు. ఈ వ్యూ అది కోసేపు చూసుకుని ఇంకా పిల్లలతో కాసేపు ఫోటోలు దిగి వెళ్ళిపోయాము. సో UK లో సమ్మర్ కాబట్టి మాకైతే బాగానే అనిపించింది. మరి వింటర్లో ఎలా ఉంటుందో అయితే తెలియదు. బట్ సమ్మర్ వచ్చిందంటే మాత్రం ఇలాంటి ప్లేసెస్ అన్నీ ఖచ్చితంగా విజిట్ చేయాలి, ఎందుకంటే ఫ్లవర్స్తో అసలు చాలా బాగుంటుంది అనమాట. సో ఇక కొంచెం లోపలికి వస్తే ఇలాగ ఫ్లవర్ బెడ్స్ అన్నీ వేసేసి చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. ఎవరైనా ఫోటో షూట్స్ అలా దిగాలనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి ఫోటో షూట్స్ దిగొచ్చు, ఫొటోస్ దిగొచ్చు. చాలా బాగుంది. సో ఇక మా పిల్లలు మేము కూడా కాసేపు ఫోటోలు అవి దిగి ఇక అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. సో ఇక అక్కడ నుంచి బయలుదేరి రోతర్హామ్ దగ్గరలోనే Peak District అనే ఒక విజిటింగ్ ప్లేస్ ఉందంటే అది చూద్దామని వెళ్ళామన్నమాట. సో పీక్ డిస్ట్రిక్ట్కి వెళ్ళే దారిలోనే ఒక రిజర్వాయర్ వస్తుంది అంటే అక్కడ ఆగాము. సో లేడీ బోవర్ రిజర్వాయర్ అని, ఇది చాలా ఫేమస్ రిజర్వాయర్ అంట UK లో. ఇక్కడ మెన్షన్ చేస్తున్నది ఏంటంటే ఇది వర్కింగ్ రిజర్వాయర్ అంట. 200 మిలియన్ల లీటర్ల వాటర్ని సప్లై చేస్తుందంట ప్రతిరోజు. అంటే 5 లక్షల కుటుంబాలకి సరిపడా వాటరు. సో చూడ్డానికైతే చాలా బాగుంది లొకేషన్. రిజర్వాయర్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే గేట్ మీద క్లియర్గా మెన్షన్ చేసేసారు ఏంటంటే BBQs and open fires not allowed అని. ఇక్కడ UK లో బీబీక్యూ అనేది కామన్ అనమాట. అంటే ఒక క్యాంపింగ్కి వెళ్ళినా, ఒక ఫ్యామిలీ గెట్ టుగెదర్ జరిగిన ఫస్ట్ బీబీక్యూ అంటారు. అందుకోసమే ఇక్కడ వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు ప్రతి చోట, అంటే ఫైర్ not allowed అన్న చోట బీబీక్యూస్ చేయకూడదు అని. సో ఇదే అనమాట రిజర్వాయరు. చూస్తున్నారు కదా లొకేషన్ ఎంత బాగుందో అసలు, పచ్చగా చుట్టూ.
ఈ రిజర్వాయర్ డిజైన్ అయితే నాకు చాలా కొత్తగా అనిపించింది. నేనైతే ఎక్కడ చూడలేదు ఇలా రౌండ్గా సర్కిల్ సర్కిల్స్గా. సో ఇప్పుడైతే వాటర్ ఫ్లో లేదు కాబట్టి మనకి సరిగా కనిపించట్లేదు. వాటర్ ఫ్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది నేను గూగుల్లో ఈ ఇమేజ్ డౌన్లోడ్ చేసి పెట్టాను. సో వాటర్ ఫ్లో ఉన్నప్పుడు అసలు చూడడానికి చాలా బాగుంటుంది అనుకుంటా. సో ఇక అక్కడ కాసేపు ఆ వ్యూ మొత్తం చూసి ఎంజాయ్ చేసి అలాగే కొన్ని ఫోటోలు దిగి ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫోటోలు దిగడానికైతే మాత్రం ఇది చాలా మంచి లొకేషన్ అనే చెప్పాలి. అసలు చుట్టూ గ్రీనరీతో మధ్యలో ఉంది ఈ రిజర్వాయరు. సో లొకేషన్ మాత్రం చాలా బాగుంది. సో ఫోటో షూట్స్కి అయితే మాత్రం అదిరిపోతుంది లొకేషన్. ఇక అక్కడ నుంచి పీక్ డిస్ట్రిక్ట్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా లొకేషన్ ఎలా ఉందో. సో పీక్ డిస్ట్రిక్ట్కి ఎంటర్ అయిన వెంటనే ఇలా చుట్టూ పచ్చటి కొండలతో అసలు చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా నచ్చింది. మేమైతే కార్ ఎక్కడ ఆపలేదన్నమాట. ఇలాగే డ్రైవ్ చేసుకుంటూ మొత్తం విజిట్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. మాకు పిల్లలతోని కష్టమని మేము ఎక్కడ దిగలేదనమాట. బట్ నడవగలిగే ఓపిక ఉన్న వాళ్ళు మాత్రం అసలు కార్లు ఆపుకుని అలా లోపలికి వెళ్ళిపోయి ఆ కొండల మీద పీక్కి వెళ్ళి చూస్తే అసలు వ్యూస్ చాలా బాగుంటాయంట. బట్ మాకు కుదరక ఇక మేము కార్లోనే ఇలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. బట్ కార్లోంచి చూస్తున్నా కూడా అసలు ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. సో UK లో ఉంటున్న ప్రతి ఒక్కరూ విజిట్ చేయాల్సిన ప్లేస్ అని అయితే మాత్రం చెప్పొచ్చు. అంత బాగుంది లొకేషన్. సో కార్లు కింద పార్క్ చేసి ఓపిక ఉన్న వాళ్ళు ట్రెక్కింగ్ చేసుకుంటూ ఆ కొండల మీదకి వెళ్తున్నారనమాట పీక్ వ్యూ చూడడం కోసం. బట్ మేమైతే కుదరక ట్రెక్కింగ్ అలాంటివి ఏం చేయలేదు. జస్ట్ అలా కార్లోంచి లొకేషన్స్ అండ్ వ్యూ పాయింట్స్ చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇక అక్కడ నుంచి పీక్ డిస్ట్రిక్ట్ పక్కనే బేక్వెల్ అని ఒక పార్క్ ఉందంటే అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ బర్డ్స్ అవి ఉంటాయి అంటే ఇక పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని అక్కడికి వెళ్ళాము. ఈ పార్క్ కూడా చాలా మంచిగా అనిపించింది. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. సో మేము వెళ్ళేటప్పుడే కొంచెం బ్రెడ్ తీసుకెళ్ళామన్నమాట వాటికి ఫీడ్ చేయడం కోసము. సో పిల్లలు ఫీడ్ చేస్తూ బాగా ఎంజాయ్ చేశారు. చాలానే బర్డ్స్ ఉన్నాయి, అలాగే ఫిషెస్ కూడా ఉన్నాయన్నమాట లోపల. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారనమాట బర్డ్స్కి ఫీడ్ చేస్తూ. సో ఇక్కడ కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పార్క్లో ఇక్కడ ఆ బ్రిడ్జ్ మీద వాల్కి అటు ఇటు మొత్తం లాక్స్ ఉన్నాయి. మేబీ లవ్ లాక్స్ ఏమో. ఇక్కడ లాక్ చేసి ఆ కీని వాటర్లో పడేస్తారు అనుకుంటా, నాకు ఐడియా లేదు. బట్ ఇలాంటిది చూడడం అయితే నేను ఫస్ట్ టైము, మంచిగా అనిపించింది.
పిల్లలు బర్డ్స్కి ఫీడ్ చేయటంతో అవి వాళ్ళనే ఫాలో అవుతూ వచ్చాయి. మా వాడైతే రోడ్డు మొత్తం వేసుకుంటూ వెళ్ళాడు. అలా ఫాలో అవుతుంటే బాగా ఎంజాయ్ చేశారనే చెప్పాలి. ఇక కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటికి. సో ఇక మళ్ళీ ఆ వ్యూస్ అవి చూసుకుంటూ జర్నీ చేసుకుంటూ వెళ్ళిపోయాము. సో ఇంటికి వెళ్ళే దారిలో ఒక పార్క్ కనిపించింది, మళ్ళీ ఇంకొక పార్క్. ఆ పార్క్లో ఆగాము. అక్కడ ఎల్లోగా కనిపిస్తుంది కదా మీకు దూరంగా, అది నాకు ఇన్ని రోజులు తెలియదు అనమాట అదేంటని. సో ఈరోజు దగ్గరికి వెళ్ళి చూసాము ఏంటి అని. అది వీట్ అనమాట, గోధుమల పంట అది. సో చాలా బాగా అనిపించింది. నేనైతే గోధుమల పంట ఫస్ట్ టైం చూడడము, ఎప్పుడు దగ్గర నుంచి చూడలేదు. సో వరి పంట లాగే ఉందన్నమాట చూడటానికి ఇలాగా. సో మొత్తం పండిపోయి ఉంది, మేబీ కోతకు దగ్గరకు వచ్చేసింది అనుకుంటా పంట మొత్తము. అసలు చాలా బాగా అనిపించింది. వ్యూ కూడా అసలు ఎంత బాగుందంటే, సన్సెట్ టైంలో వెళ్ళామన్నమాట మేము, ఇక డే ఎండ్ అప్పుడు వెళ్ళాము. సో చాలా బాగా అనిపించింది. ఇక పిల్లలు కూడా చాలా బాగా ఆడారు. సో ఇక వాళ్ళు కూడా చూశారు, అంటే వీట్ ఎలా వస్తుంది, మనం చపాతీలు చేసుకునే పిండి ఎలా వస్తుంది అని చూపించాను. సో చూశారు, చాలా బాగా అనిపించింది. కాసేపు అక్కడే ఇక ఫోటోలు అవి దిగి ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఇదనమాట ఇవాళ video. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.